Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఇది మనకు బ్యాంక్ ఆఫ్ బరోడాలోని మేనేజర్ అండ్ సీనియర్ మేనేజర్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలో ఏదైతే మనం పూర్తి వివరాలు చూసుకుంటే కనుక ముంబైలోని బ్యాంక్ ఆఫ్ బరోడాలోని రెగ్యులర్ ప్రాతిపదికం కింద రిస్కీ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్లోని కింది పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు అయితే ఆన్లైన్లోనే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక ఫ్రెండ్స్, దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక ఇక manager and senior manager and chief manager మొత్తం టోటల్గా అయితే 20 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. వీటి విభాగంలో చూసుకుంటే కనుక మనకు పోర్ట్ఫోలియో మానిటరింగ్ అండ్ ఎక్స్పోజ్ మేనేజ్మెంట్ సెక్టార్లోని industrial analyst, enterprise risk management, climate risk model valuations, analytic మోడల్ డెవలప్మెంట్, ఎన్బీఎఫ్సీ and FSI సెక్టార్ క్రెడిట్ రిస్క్ మేనేజ్మెంట్లోని ఏఎంఎం క్రెడిట్ రిస్క్ మేనేజ్మెంట్లోని ఈ వీటి విభాగాల్లోనైతే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక సంబంధించిన విభాగంలోని సీఏ అండ్ ఎంబీఏ అండ్ పీజీడీఎం పీజీ సర్టిఫికేషన్తో పాటు పని అనుభవం అయితే తప్పనిసరిగా ఉండాలి. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకు జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకైతే ₹600 అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు అభ్యర్థులకైతే ₹100 అయితే అప్లికేషన్ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఆన్లైన్ టెస్ట్లోని psychometric test and group discussion, interview వంటి తదితరాలు అయితే ఉంటాయి. ఇక ఆన్లైన్ చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు మార్చి 8, 2024 డేట్ని అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే బ్యాంకింగ్ సెక్టర్లో అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి అయితే మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి, అదేవిధంగా పీడిఎఫ్ ఫార్మెట్ను డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదువుకోవడానికి అయితే ఎవరు ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే ఫార్వర్డ్ చేయండి. Please, thank you for watching.